GowriShanker గారు కథలు చాలా చక్కగా చెప్తున్నారు. చాలా నీతి మనం నేర్చుకోవాల్సిన ఎన్నో ఉన్నాయి కథల ద్వారా. ఇక బొమ్మలు చెప్పిన కథల్లో రెండవ బొమ్మ 15వ కథ చెప్పబోతున్నారు.
15వ కథ.
ఏం కథ చెప్పండి?
ఒక ఊళ్ళో, మామూలుగా ఊరు, రాజ్యం, పట్టణం, గ్రామం అని ఇలా కథలు మొదలవుతాయి. ఒక ఊరు, ఆ ఊర్లో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ఆ బ్రాహ్మణుడికి ముగ్గురు కొడుకులు ఉంటారు. ఆ రోజుల్లో అందులో ముగ్గురు మగపిల్లలు కదా, కాబట్టి మగపిల్లలకి చదువు ముఖ్యం. అంటే ఆడపిల్లలకు ముఖ్యం కాదని కాదు, ఆ రోజుల్లో
మగపిల్లలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉండేది.
కాబట్టి ఆ బ్రాహ్మణుడికి ఉన్నటువంటి ఆ ముగ్గురు కొడుకుల్ని ఉన్నత విద్యలు బాగా చదువులు చదివించాలి అని, ఇప్పుడు మనం పిల్లల్ని ఫారిన్కి పంపించి ఎలా చదివిస్తున్నాం, ఆ రకంగా ఆ బ్రాహ్మణుడు ఆ ముగ్గురు కొడుకుల్ని కూడా మీరు మీకు ఏ ఏ విద్య ఏ ఏ అంశం ఇష్టమో, ఇవాళ మనం డాక్టర్సు, ఇంజనీర్సు, ఈ బీటెక్, అందులో రకరకాల ఇవి కోర్సులు చేస్తున్నాం కదా, ఆ రకంగా ఆ రోజుల్లో కూడా ఆ రోజులకు తగినటువంటి విద్యలు ఉండేవి. ఈ ముగ్గురు కొడుకుల్ని కూడా మీరు వెళ్ళి దేశాంతరం ఎక్కడో వెళ్ళి చదువుల కోసం మనం బయటి దేశాలకు వెళ్ళినట్టుగా, అది ఒక చిన్న ఊరు కాబట్టి దేశాంతరం వెళ్ళి సరి అయిన గురువు దగ్గర మీరు ముగ్గురు ఆలోచించి మీరంతా కూడా విద్యావంతులై విద్య నేర్చుకుని తిరిగి ఇంటికి రండి అని చెప్పేసి ఆ తండ్రి ఆ ముగ్గురు కొడుకుల్ని కూడా పంపిస్తాడు. వన్ ఫైన్ మార్నింగ్ ఒకరోజు ఆ ముగ్గురు కూడా బయలుదేరతారు.
ఓకే.
బయలుదేరి ప్రయాణం చేస్తూ చేస్తూ ఒక ప్రదేశానికి చేరతారు. ఒక ప్రదేశానికి చేరి ఆ ప్రదేశం 4 రోడ్ల కూడలి, ఒక జంక్షన్ అనుకోవచ్చు. ఆ 4 రోడ్ల కూడలి దగ్గర ఆ ముగ్గురు అన్నదమ్ములు నిలబడి, అప్పుడు నువ్వు ఈ పక్క వెళ్ళు, నువ్వు ఈ పక్క వెళ్ళు, నేను ఈ పక్క వెళతా, ముగ్గురు మూడు దారుల్లో నుంచి వెళ్ళి నీకు తెలిసిన గురువు దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరు మంచి గురువు చూసుకొని నీకు ఏది ఇష్టమో ఆ విద్యను నేర్చుకో అని అలా ముగ్గురు కూడా కూడబలుక్కొని ముగ్గురు మూడు వైపులా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళు వెళ్లే ముందు ఒక ఒప్పందం చేసుకుంటారు. మన కోర్సు, ఇవాళ మనం కోర్సు అంటున్నాం కదా, ఆ విద్యాకాలం పూర్తి కాగానే ఒక ఏడాది పాటు ఆ విద్యాకాలం ముగ్గురు మూడు విద్యలు నేర్చుకున్న తర్వాత తిరిగి మనం ముగ్గురం కూడా వచ్చి ఈ ప్రదేశంలోనే మనం కలవాలి.
అవును. ప్లేస్లోనే కల.
ఈ 4 రోడ్ల కూడలి దగ్గరే మనం కలుసుకొని అందరం కలిసి మనం ఇంటికి వెళదామని ఇలా ఒక ఒప్పందం చేసుకొని ముగ్గురు మూడు దారుల్లో వెళ్ళిపోతారు.
రైట్.
తర్వాత వెళ్ళి అక్కడ వాళ్ళు ఎవరిని కలుస్తారో ఏదో విద్య నేర్చుకుంటారు. ఏడాది కాలం గడిచిపోతుంది. తిరిగి మళ్ళీ ముగ్గురు కూడా వచ్చి అనుకున్న రోజు ఆ రోజు వచ్చి అక్కడ అందరూ కూడా ఆ ముగ్గురు ఆ ప్రదేశంలో కలుసుకుంటారు. కలుసుకున్నప్పుడు అప్పుడు ఆ ముగ్గురు ఒకళ్ళనొకళ్ళు అడుగుతారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎవరి దగ్గర నేర్చుకున్నావు, ఏం విద్య నేర్చుకున్నావు అంటే ఆ చిన్నవాడు చెప్తాడు, నేను విశల్యకరణి విద్య అనేది నేర్చుకున్నాను. అంటే ఏమిటి అది? శల్యము అంటే ఎముకలు, మానవ శరీరంలో ఉండేటువంటి మాంస ఇది కాకుండా ఎముకలతో కూడిన అస్థిపంజరం. ఇప్పుడు మాంసము రక్త మాంసాలతో కూడింది దేహం.
అవును.
అస్థిపంజరం పైన మనకి రక్త మాంసాలతో కూడి ప్రాణం కలిస్తేనే ఒక జీవి మనకు వస్తాడు.
వస్తుంది.
కాబట్టి నేను నేర్చుకున్నది ఏమిటంటే విశల్యకరణి విద్య అంటే ఎముకలని చెల్లా చెదరు పడినటువంటి ఒక ఎముకలనన్నీ కూడా ఒక చోట పేర్చి ఒక రకంగా మెడిసిన్ కోర్స్ అని అనుకోవచ్చు ఇవాళ మనం దాన్ని అప్లై చేసుకుంటే. ఆ ఎముకలన్నీ కూడా ఒక చోట పేర్చి ఏ ఎముక ఎలా ఉండాలి, అస్థిపంజరానికి పైనుంచి కింది వరకు అది ఎముకల గూడే కదా, అవన్నీ కూడా విరిగిపోయి చెల్లా చెదురుగా పడిన సందర్భంలో ఆ ఎముకలన్నీ కూడా ఒక చోట చేర్చి ఏ ఎముక ఎలా ఉండాలి, ఏ ఎముకలు ఎలా ఉండాలి అనేది అంతా ఒక స్ట్రక్చర్గా ఒక పద్ధతిగా పెట్టేటువంటి నైపుణ్యం కలిగిన విద్యను నేను నేర్చుకున్నాను అంటాడు. ఆహా చాలా బాగుంది అని మధ్య వాడు, అంటే మధ్యలో ఉన్నటువంటి వాడు, వీడు చివరి వాడు ఈ విద్య నేర్చుకున్నాడు. మధ్యవాడు నువ్వే విద్య నేర్చుకున్నావని మిగతా ఇద్దరు అన్నా తమ్ముడు అడుగుతారు. ఇప్పుడు వాడంటాడు సంధానకరణి విద్య నేర్చుకున్నాను. సంధానము అంటే కలపటం, అంటే వీడు విశల్య అంటే శల్యము అంటే ఎముకలు, విశల్య అంటే చల్లాచెదరైన ఎముకల్ని కలిపేటువంటి విద్య.
చల్లా చెదరుగా ఉన్న.
వాడు సంధాన విద్య అంటే అటువంటి ఎముకలు కలిపినటువంటి ఆ ఎముకల గూడులో నేను రక్త మాంసాలను కూర్చేటువంటి విద్యను నేను నేర్చుకున్నాను అంటాడు. ఒక రకమైనటువంటి ఆపరేషన్. ఇప్పుడు మనం అన్నీ కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాం కదా, ఏంటి ప్లాస్టిక్ సర్జరీ అలాంటివి, అటువంటి విద్య నేను నేర్చుకున్నాను అంటాడు.
ఓకే.
ఓహో చాలా బాగుంది, ఒక మెట్టు పై విద్యను నేర్చుకున్నామని ఇద్దరు తమ్ముళ్ళు అన్న పెద్దవాడిని అన్నని అడుగుతారు, అన్నయ్య నువ్వే విద్య నేర్చుకున్నావంటే వాడు సంజీవనీకరణ విద్య నేర్చుకున్నాను అన్నాడు.
ప్రాణం.
అసలైనది ఇది. సంజీవని అంటే జీవం పోయటం, ప్రాణం.
జీవం పోయటం.
అసలు ప్రాణం ఉంటేనే కదా దేహం, లేకపోతే అది శవం అయి ఉంటుంది.
అవును.
కాబట్టి ఒకడు ఎముకలను, ఇంకొకడు రక్తమాంసాలను, ఒక భౌతికమైన దేహం ఏర్పడింది. ఆ దేహంతో ఏం పని? ఎప్పుడు దాని విలువ పెరుగుతుంది? దాంట్లో ప్రాణం ఉన్నప్పుడు విలువ పెరుగుతుంది.
ప్రాణం పోస్తుంది.
అటువంటి ప్రాణాన్ని పోసే విద్యను నేను నేర్చుకున్నానని ఆ పెద్దవాడు చెప్తాడు. వీళ్ళ పేర్లు మనకెక్కడా ఉండదు. ఇలా కథ నడుస్తుంది. ఆహా చాలా మంచి విద్యలు నేర్చుకున్నాం మన ముగ్గురం, మనం మన రాజ్యానికి, మన దేశానికి వెళ్ళిపోయి హాయిగా మన వృత్తుల్ని సమాజ సేవకు ఉపయోగిద్దాం అని చాలా సంతోషంతో ముగ్గురు బయలుదేరి వస్తూ ఉంటారు. అలా వస్తూ వస్తున్న దారిలో ఒక అడవిని చేరుకుంటారు. ఆ అడవిలో, అడవి అనగానే మనకేంటి, మృగాలు జంతువులు ఇవే కనబడతాయి. వస్తూ ఉంటే ఒక పులి, ఒక పెద్ద పులి చచ్చి పడి ఉంటుంది. అంటే చనిపోయినటువంటి ఒక పులి కళేబరం, శవం ఉంటుంది. ఆ చనిపోయిన పులిని మరి జంతు లక్షణాలు ఏమిటంటే, ఒక జంతువు చనిపోతే మరో జంతువు ఆ జంతు మాంసాన్ని తినేటువంటి ఒక ఇది మనకు ఉంటుంది.
ఉంటుంది కదా.
కాబట్టి ఆ చనిపోయిన పులిని తినడానికి ఇంకా మిగతా జంతువులు, తోడేళ్ళు అవి ఇవి నక్కలు ఏవో ఉంటాయి కదా, జంతువులన్నీ పడి ఆ పులి శవంపై పడి వాటిని దాన్ని పీక్కు తింటూ ఉంటాయి. ఆ దృశ్యం ఈ ముగ్గురు అన్నదమ్ముళ్ళకి కనబడుతుంది. అప్పుడు వాళ్ళు అయ్యయ్యో ఆ పులిని చనిపోయింది, ఆ చనిపోయిన పులిని ఇవన్నీ కూడా తినేసి మరి చేస్తున్నాయి అని చెప్పి వీళ్ళు వెళ్ళి వాటిని అన్నిటిని కూడా తరిమేస్తారు. తరిమేస్తే ఆ పులి ఎముకలన్నీ కూడా చల్లా చెదురుగా పడిపోయి ఉంటాయి. తర్వాత దాని రక్కినటువంటి ఆ మాంసం ముక్కలు అవన్నీ కూడా అక్కడక్కడ అలా పడి ఒక భయంకరమైన బీభత్సమైన దృశ్యం కనపడుతుంది. అప్పుడు ఈ ముగ్గురు ఏమనుకుంటారంటే, మనం నేర్చుకున్న విద్యని ప్రాక్టికల్గా ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం అని చెప్పేసి ఆ చిన్నవాడు ఏం చేస్తాడు, ఆ ఎముకలన్నీ తెచ్చి ఆ పులి ఎలా ఉంటుందో, అంటే మానవ శరీరం కాదు ఇది, ఒక మృగం శరీరం, అన్నీ కూడా అలా పేర్చేస్తాడు. ఒక ఆర్డర్లో పేర్చేటప్పటికి ఆహా మంచి నీ విద్య ప్రాక్టికల్గా నువ్వు ప్రూవ్ చేసావు అని ఆ రెండో వాడు ఏం చేస్తాడు, దానికి కావలసినటువంటి మలమాంసాలు అవన్నీ కూడా కూర్చేస్తే ఆ పులి
షేప్ వస్తుంది.
దేహం షేపు తయారయ్యి ఉంటుంది. ఇక మూడవ వాడు ఏం చేశాడు, సంజీవనీకరణ విద్య. ఈ సంజీవకరణ అంటే దాన్ని ప్రాణం పోయాలి కాబట్టి వాడు వెంటనే దానికి ప్రాణం పోసేస్తాడు. ప్రాణం పోయగానే అది ఏమిటి, అది భయంకరమైన ఒక మృగం, మనుషుల్ని చంపుకు తినేది.
మృగం కదా.
వీళ్ళు ముందు ఆలోచన లేకుండా వాళ్ళ విద్యలు ప్రదర్శించుకుని కావడం కోసం వాడు ప్రాణం పోసేటప్పటికి వెంటనే ఆ పులి భయంకరంగా గాండ్రిస్తూ అది కళ్ళన్నీ కూడా ఎర్రగా కళ్ళు చేసి పంజా విసిరి ఈ ముగ్గురిని కూడా చంపేస్తుంది. ముగ్గురు చనిపోతారు. ఇక్కడ బేతాళుడి యొక్క ప్రశ్న ఏమిటంటే, ఆ ముగ్గురు ఆ పులిని బ్రతికించారు. మరి పులికి ఏం తెలుస్తుంది? అది మనిషి కాదు, అది వాటికి న్యాయాన్యాయాలు ధర్మాధర్మాలు తెలియదు కదా.
అవును.
ఒక జంతువు, మృగం, అందులో అది క్రూర మృగం, దాని ధర్మం అది చేసింది.
దాని ధర్మం వచ్చేసింది.
కాబట్టి అది చనిపోవడానికి కారణం ఎవరు ఈ ముగ్గురిలో అని బేతాళుడు విక్రమార్కుడిని ప్రశ్నిస్తాడు.
పెద్దవాడు
చనిపోవడానికి కారణం ఏంటంటే ప్రాణం పోసిన వాడే కారణం ఆడు ఎముకలు కూర్చాడు, వాడు మనమాంసాలు కూర్చాడు, దాని అంతవరకు పర్వాలేదు.
కారణం.
కానీ మరి ఈ ముగ్గురికి అది బతికితే మనల్ని చంపేస్తుందనే ఆలోచన జ్ఞానం లేకుండా ఆ పెద్దవాడు ప్రాణం పోయటం వల్లే వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనకెంత విద్యలు తెలిసినా కూడా దానివల్ల వచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి, దానివల్ల వచ్చే పాజిటివా నెగిటివా అని ఆలోచించి మనుషులు ప్రవర్తించాలే తప్ప నాకు అన్నీ తెలుసని విర్రవీగుతూ తాను ఏదో చేస్తే ఏదో చేస్తే ఏదో అయిపోయి చివరికి జీవితాలు ఈ విధంగా నశించిపోతాయని ఒక నీతిని కథ ద్వారా మనకు చెప్తున్నారు.
ఇలా అవుతుంది. రైట్, చాలా చక్కగా చెప్పారు. తెలుసుకున్నారు కదా నీతి ఏమిటి అనేది. తనకు మాలిన ధర్మాలు కానీ, తనకు మాలిన విద్యలు కానీ, అంటే మనకు విద్య వచ్చినా ఎవరికి చెప్పాలి, ఎలాంటి వాళ్ళకి, ఎదుటి వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ వల్లనే మనం చెప్పే విధానం కానీ, మనం చెప్పే మాటలు కానీ వాళ్ళకి ఎంతవరకు పనికొస్తాయి, వాళ్ళ జీవితం ఎంతవరకు నిలబడుతుంది అన్న గ్రహింపు ఉండి అలాంటి విషయాలు చెప్పడం వలన వాళ్ళకి మేలు జరుగుతుంది. అలా కాక మనకు వచ్చు కదా అని ప్రదర్శిస్తే ఈ కథలో ఏం జరిగిందో అలాంటిదే జరుగుతుంది. అంటే కొంచెం అన్న విచక్షణ జ్ఞానం అనేది ఉండాలి ప్రతి మనిషికి కూడా. మరి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.